హాయ్, బాగున్నారా? ఈరోజు మా ఇంటికి గెస్ట్లు వస్తున్నారు. చూడండి, శనగబేడలు బాగా ఉడికించుకున్నాను. అలాగే సగ్గుబియ్యం కూడా సేమాయలు కొనేసుకున్నాను. ఇంకేంటంటే ఇవన్నీ బెల్లము ఇవన్నీ బాగా నీట్గా ఉడికించి పాలు పోసాను అనమాట. పచ్చి కొబ్బరి తురుము కూడా వేసానండి, అది కూడా లైట్గా వేయించాను. ఇదిగో దాంట్లోకి నేతిలో యాలకులు అలాగే ముంతమామిడి పప్పులు వేసాను. ఇప్పుడు ఈ పాయసం అయిపోయిందండి. ఇప్పుడు ఇది వేసేస్తున్నాను అనమాట. ఓకే, ఈరోజు ఆధ్యాత్మికంగా కొంతమంది వస్తున్నారు మా ఇంటికి. ఊరికే పంపించకూడదు కదా, ఏదో ఒకటి పెట్టకుండా, అందుకని ఇదనమాట. ఇది ఆపేస్తున్నాను. సూపర్ అంటే సూపర్ టేస్టీగా ఉంటుంది, ట్రై చేయండి. రెసిపీ అయితే చేయలేదు, లేట్ అయిపోతుందని. Okay bye. మూత పెట్టేస్తాను వాళ్ళు వచ్చేలోపు.